హాయ్ అండి. సో మనం చుడిదార్స్ వేసుకునేటప్పుడు కొంతమంది చుడిదార్స్ నార్మల్గా ఉన్నట్టుంటాయి, కొంతమంది పర్ఫెక్ట్ ఫిట్టింగ్లో ఉన్నట్టుంటాయి. సో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే మనం ఏం చేయాలంటే బ్యాక్ డాట్స్ వేసుకోవాలన్నమాట. సైడ్ ఎంత టైట్ చేసినా బ్యాక్ డాట్స్ వేస్తే ఆ షేపు నడుం దగ్గర చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో దానికోసం ఫస్ట్ డ్రెస్ని ఇలా ఫోల్డ్ చేద్దాం. సో ఇటువైపు ఇది చంక వైపు, ఇది పైది నెక్ అనమాట. సో ఇది సెంటర్, నా రైట్ హ్యాండ్లో ఉన్నది సెంటర్ అనమాట. సో మనం డ్రెస్ అలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకోవాలి. అంటే అక్కడి నుంచి మనం ఫోర్ ఇంచెస్ అని అంచనా కోసం ఒక డాట్ పెట్టుకుందాం. డాట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి పైన భుజాలు అయితే ఉన్నాయి కదండి, కరెక్ట్గా భుజాల దగ్గర నుంచి తొమ్మిది ఇంచులు, భుజాల దగ్గర నుంచి తొమ్మిది ఇంచులకి ఒక డాట్ పెట్టుకుందాం. ఇది ఏదైతే డాట్ పెట్టుకున్నామో తొమ్మిది ఇంచులకి, ఆ తొమ్మిది ఇంచుల నుంచి ఇక్కడికి నాలుగు నాలుగు ఇంచులు గ్యాప్ ఉండాలి. చెప్పాను కదా ఫస్ట్ నాలుగు, ఆ గ్యాప్ కోసం ఆ నాలుగు డాట్ పెట్టాను ఫస్ట్ డాట్ నాలుగు ఇంచుల గ్యాప్ కోసం. సో పైనుంచి ఏదైతే మనం తొమ్మిది ఇంచులు పెట్టామో పైనుంచి ఇక్కడికి తొమ్మిది ఇంచులు, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తొమ్మిది ఇంచులు, ఈ తొమ్మిది ఇంచుల్ని మనం లైన్ డ్రా చేసుకోవాలి. పైనుంచి తొమ్మిది ఇంచులు, ఆ తొమ్మిది ఇంచుల నుంచి మళ్ళీ తొమ్మిది ఇంచులు అనమాట. ఫస్ట్ తొమ్మిది ఇంచులు లైన్ ఏం డ్రా చేయక్కర్లేదు, ఓన్లీ డాట్ పెడతాం. అక్కడి నుంచి తొమ్మిది ఇంచుల్ని ఇది ఈ లైన్ బ్లూ లైన్ తొమ్మిది ఇంచులు అనమాట. పైన తొమ్మిది ఇంచులు కాక తొమ్మిది ఇంచులు అనమాట ఇది. సో ఇక్కడ నుంచి ఇక్కడ తొమ్మిది, ఇక్కడ నుంచి ఇక్కడ తొమ్మిది అనమాట, ఇది నాలుగు. సో ఈ తొమ్మిది ఇంచులకి మళ్ళీ సెంటర్ అంటే నాలుగున్నర, నాలుగున్నర దగ్గర ఒక డాట్ పెట్టి ఆ కరెక్ట్గా నాలుగున్నర ఎక్కడైతే డాట్ పెట్టామో ఆ డాట్ దగ్గర నుంచి చూడ దగ్గర నుంచి చూపిస్తాను. ఇది తొమ్మిది తొమ్మిది ఇంచులు, ఈ మధ్యలో డాట్ ఇది నాలుగున్నరకి, ఈ నాలుగున్నర నుంచి ఇటువైపు ఒక హాఫ్ ఇంచు, అటువైపు ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచుల్ని ఆ పై లైన్ వరకు ఈ కింద లైన్ వరకు కలిపేసుకోవాలి. చూసారు కదా, అది అలాగా సన్నగా వచ్చేస్తుంది అక్కడికి వచ్చేసరికి. అలాగే ఇటు నుంచి కూడా పైకి వెళ్ళేసరికి సన్నగా అయిపోద్ది, అంటే మధ్యలో లావు వస్తుంది, చివరికి వచ్చేసరికి సన్నం వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఒక డైమండ్ షేప్ లాగా వచ్చినట్టు వస్తుంది అనమాట, పొడవుగా డైమండ్ షేప్ వచ్చినట్టు వస్తుంది. సో మనం ఇప్పుడు ఈ ఓన్లీ ఈ పార్ట్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలా పట్టుకోవాలి అనుకుంటే డ్రెస్ని ఓన్లీ ఈ పై దీన్ని అంటే లైనింగ్ ఇది కలిపిన ఒకదాన్ని ఈ పైన ఆ చివరిని అలా పట్టుకోవాలి. అలా ఫోల్డ్ చేసి మిగతాదంతా పక్కకు పెట్టేసి, చూసారు కదా నేను చూపిస్తున్నాను ఇక్కడ, అక్కడి నుంచి అలా మధ్యలోకి ఇక్కడ వరకు వచ్చి మళ్ళీ కిందకి దగ్గరికి వచ్చారనమాట. సన్నగా స్టార్ట్ అయ్యి లావుగా వచ్చి మళ్ళీ కిందకి సన్నగా వచ్చారనమాట. సో అలా కుట్టు వేసేస్తే చూసారు కదా, పైనుంచి అలా కుట్టు వేసి లావుగా వచ్చి మళ్ళీ కిందకి సన్నగా లాగేయాలన్నమాట, ఉగ్గు లేకుండా. సో అలాగా అటు ఒకటి ఇటు ఒకటి సేమ్ అలాగే మడత పెట్టి రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి, ఓన్లీ బ్యాక్ పార్ట్కి వేసుకుంటే సరిపోదండి, ఫ్రంట్కి అయితే అయితే అవసరం లేదు. సో బ్యాక్ పార్ట్కి వేసుకుంటే మనకి ఫిట్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ బ్యాక్ ఇలా వస్తాయి రెండు.
సో ఇది ఇటువైపు ఈ నడుము దగ్గర చూసారు కదా, లోపలికి వచ్చినట్టు వస్తుంది, నడుము దగ్గరకు వచ్చినట్టు వస్తుంది. అలాగే ఇటువైపు నడుము వచ్చేసరిగా ఇలా లోపలికి వచ్చినట్టు వస్తుంది అనమాట. ఇది మరి ఈ చెస్ట్ దగ్గర ఈ కింద ఇంకేం కదలవు, ఓన్లీ ఈ నడుము దగ్గర మాత్రమే లోపలికి వచ్చినట్టు వస్తుంది. అంటే మనకు అక్కడే కదా షేప్ కావాలి కాబట్టి మనకు ఆ లోపలికి వచ్చింది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది అనమాట. ఫ్రంట్ నార్మల్గా ఎలా కూడా అలాగే, తర్వాత భుజాలు కలుపుకోవడం, హ్యాండ్స్ వేసుకోవడం అంతే, ఇంక నార్మలే. Thank you అండి.